నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వాలి. Jammu Kashmir లో జరిగిన ఉగ్ర దాడితో దేశం మొత్తం ఉలిక్కిపడింది. అందరూ కూడా షాక్ అయిపోయారు. అంత దారుణమైనటువంటి ఉగ్రదాడి జరిగింది. Jammu Kashmir pahalgam ప్రాంతంలో బైసరన్ లోయ ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. 28 మంది చనిపోయారు. కొంతమంది గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి. ఈ విషయం తెలిసిన వెంటనే ప్రధాని Modi హుటాహుటిన, ఆయన సౌదీ పర్యటనలో ఉన్నారు, వెంటనే ఆయన దేశానికి వచ్చారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే ఈ ఘటన మీద సమీక్ష చేశారు. విదేశాంగ మంత్రి జయశంకర్, అలాగే అక్కడ ఉన్నటువంటి మిగతా అధికారులు ఎవరైతే ఉన్నారో, సో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, సో ఇలాంటి వాళ్ళతో మీటింగ్ ఏర్పాటు చేశారు. నెక్స్ట్ తక్షణ కర్తవ్యం ఏంటి, మనం చేయాల్సిందేంటి, దీని గురించి డిస్కషన్ జరిగింది. ముఖ్యంగా ఇది ఒక ఉగ్రవాద సంస్థ ఆల్రెడీ ప్రకటన చేసింది, the resistance front మేమే ఈ ఉగ్రదాడికి పాల్పడ్డామని చెప్పి ప్రకటించారు. కానీ పాకిస్తాన్ మీద చాలా అంటే చాలా అనుమానం ఉందండి. ఎందుకంటే దానికి ఎన్నో రీజన్స్ ఉన్నాయి. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం ఇది అని చెప్పి మన దేశం అభిప్రాయపడుతోంది. ఎందుకంటే ఆ దేశంలో ప్రస్తుతం ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి ఆసిమ్ మునీర్ మొన్న మధ్య చాలా అంటే చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు భారతదేశం పట్ల. ఎందుకంటే ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు అందరూ గుర్తు చేసుకుంటున్నారు. విషం కక్కినటువంటి పరిస్థితి ఉంది. కశ్మీర్ మాది, కశ్మీర్ని వేరు చేయలేరు, ఎన్నాళ్ళైనా సరే కశ్మీర్ కోసం మేము పోరాడుతూనే ఉంటాం, మన గొంతులో ఉన్నటువంటి ఆ రక్తనాళంతో సమానం మనకు కశ్మీర్ అనేది, మీ పిల్లలకి పాఠాలు చెప్పండి, పాకిస్తాన్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క చిన్న విషయం మీ పిల్లలకి తెలియాలి, ఎందుకంటే భవిష్యత్తులో కశ్మీర్ గురించి పోరాటం చేసేది వాళ్ళే. ఇలాంటి విషయాన్ని కక్కుతూ ఆయన వాళ్ళ దేశంలో మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఈయన ప్రసంగంతోనే ఈ ఉగ్రవాదులు పేట్రేగిపోయారు, కశ్మీర్ కోసం మనం పోరాడాలని చెప్పి ఈ విధంగా ఉగ్రదాడికి పాల్పడ్డారన్న ఒక అనుమానం కలుగుతోంది. ఇతని మీదే ఎందుకు అనుమానం కలుగుతోంది అంటే ఇతను గతంలో కూడా ఫిబ్రవరి 14, 2019 సంవత్సరంలో పుల్వామా అటాక్ జరిగింది. మన జవాన్లు సిఆర్పిఎఫ్ వెహికల్ మీద దాడి చేసి మన జవాన్లను పొట్టన పెట్టుకున్న పరిస్థితి. అప్పుడు ఆ దేశ నిఘా విభాగం అధిపతిగా ఉన్నాడు ఈ ఆసిమ్ మునీర్. ప్రస్తుతం ఆర్మీ చీఫ్గా ఉన్న వ్యక్తే 2019లో ఆ దేశ భద్రతా విభాగానికి అధిపతి. ఆయన నేతృత్వంలోనే ఆ అటాక్ జరిగింది. సో ఇప్పుడు కూడా ఈ అటాక్ జరిగింది. ఈయన ఇటీవలే చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ చూసుకుంటే ఈయన నేతృత్వంలోనే ఈ ఉగ్రవాద ఘటనలు జరుగుతున్నాయి. కశ్మీర్ మీద విషం కక్కుతూ ఉగ్రదాడి జరిపించడానికి పాకిస్తానే కారణం, పాక్ ప్రేరేపిత ఉగ్రవాదం నడుస్తోంది, కఠినంగా వ్యవహరించాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పి అందరూ మాట్లాడుకుంటున్న పరిస్థితి. అసలు ఈ ఉగ్రవాద దాడి ఏ విధంగా జరిగింది, ఎంత పక్కా ప్లానింగ్తో వ్యూహాత్మకంగా చేశారన్నది ఒక్కసారి ఈ వీడియోలో మనం డెఫినెట్గా చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎంచుకున్నటువంటి సందర్భం కావచ్చు, వాళ్ళు ఎంచుకున్నటువంటి ఆ ప్రాంతం కావచ్చు, ఇది చాలా వ్యూహాత్మకంగా ప్లే చేశారు. ఇక్కడ సందర్భం గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే, సౌదీ అరేబియా పర్యటనలో ప్రధాని Modi ఉన్నారు. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఆయన మన దేశంలో పర్యటిస్తున్నాడు కుటుంబ సమేతంగా. ఇలాంటి కీలక సందర్భంలో మనం ఉగ్రదాడి చేస్తే డెఫినెట్గా ఇది ప్రపంచాన్ని ఆకర్షిస్తుంది. అమెరికా ఉపాధ్యక్షుడు పర్యటనలో ఉన్నప్పుడు, ప్రధాని లేనప్పుడు ఇవి దాడి చేస్తే ప్రపంచం మొత్తం దీని గురించి మాట్లాడుకుంటుంది. అంత భీకరమైనటువంటి దాడి చేస్తే కశ్మీర్ గురించి మరొకసారి ప్రపంచ స్థాయిలో చర్చ జరుగుతున్న ఒక కోణం ఇందులో కనిపిస్తోంది. ఇక ప్రాంతం గురించి మనం మాట్లాడుకోవాలి. వాళ్ళు ఎంచుకున్నటువంటి ప్రాంతం పహల్గాం ప్రాంతంలో బైసరన్ అనేటువంటి లోయనే వీళ్ళు ఉగ్రదాడికి ఎందుకు ఎంచుకున్నారు? ఎందుకంటే ఆ ప్రాంతం చాలా అందమైనటువంటి ప్రాంతం. మంచు పర్వతాలు ఉంటాయి, మంచు కొండలు ఉంటాయి, పచ్చిక బయళ్ళు ఉంటాయి. దేశ విదేశీ పర్యాటకులు కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటారు. అంటే విదేశీయులు ఎక్కువగా ఉన్నటువంటి పర్యాటకులు అలాంటి సమయంలో దాడి చేస్తేనే మొత్తం ఆ ఎవరైతే విదేశీయులు ఉన్నారో వాళ్ళ దేశాల్లో కూడా విపరీతంగా ఈ కశ్మీర్ గురించి చర్చ చేస్తారు కాబట్టి వాళ్ళు దీన్ని ఎంచుకున్నారు. సో పర్యాటకులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాన్ని ఎంచుకున్నారు. ఎందుకంటే ఇది పహల్గాం నుంచి 6.5 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఈ బైసరన్ లోయ ఎక్కడైతే దాడి జరిగిందో ఈ 6.5 కిలోమీటర్ల దూరం ఉంటుంది కాబట్టి ఈ మార్గం ఏదైతే ఉందో 6.5 కిలోమీటర్లు మనుషులు నడుచుకుంటూ రావాలి, లేదంటే గుర్రం మీద రావాలండి. టూ వీలర్స్ మీదో లేదంటే కార్లలోనో ఆ మార్గం అంత కన్వీనియంట్ కాదు. వస్తే కాలినడకన రావాలి, లేదంటే గుర్రాల మీద రావాలి. ఇక్కడ దాడి చేస్తే మన దేశ బలగాలు కూడా అలర్ట్ అయ్యి అక్కడ చేరుకోవటానికి సమయం పడుతుంది. కాబట్టి ఆ ప్రాంతాన్ని ఎంచుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దాడి జరిగింది ఏ విధంగా జరిగిందో ఒక్కసారి మనం మాట్లాడుకుంటే నిజంగా కళ్ళల్లో నుంచి వాటర్ వస్తాయండి. అంత అమానవీయంగా, అమానుషంగా ఉగ్రవాదులు అక్కడ వాళ్ళ బిహేవియర్ కనిపించింది. ఎందుకంటే అక్కడ ఫ్యామిలీస్తో టూరిస్టులు వచ్చినప్పుడు పురుషుల్ని, మహిళల్ని, పిల్లల్ని వేరు చేశారండి. వాళ్ళు పురుషులే టార్గెట్గా పెట్టుకుని వచ్చారు. మగవాళ్ళనే వాళ్ళు ఐడి కార్డులు తీయమని చెప్పారు. ఐడి కార్డు చూపించారు. ఎస్, ఇతను హిందువేనా కాదా అని చెప్పి చెక్ చేసుకున్నారు. ఎస్, హిందువా, కాల్చి చంపేసేయండి. వీళ్ళంత టైం తీసుకోవటానికి కూడా, అంటే వీళ్ళని పక్కకు పెట్టడం, పురుషుల్ని మాత్రం ఇంట్రాగేట్ చేయటం, వాళ్ళ ఐడీలు చూపించడం, ఇంత టైము ఎట్లా తీసుకున్నారు? ఎందుకంటే అక్కడ భద్రతాపరమైన ఏర్పాట్లు చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే 6.5 కిలోమీటర్లు దూరంలో ఈ లోయ ఉంది కాబట్టి మన భద్రతా బలగాలు అక్కడ భద్రతా ఏర్పాట్లు చాలా తక్కువ ఉంటాయి కాబట్టి ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నారు. విదేశీయులు కూడా ఎక్కువగా ఉంటారు కాబట్టి ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నారు. వాళ్ళంత టైం తీసుకోవడానికి కారణం కూడా ఇక్కడ మనల్ని ఆపడానికి ఎవడూ లేడు, ఇప్పుడు మనం టైం తీసుకొని అయినా సరే పకడ్బందీగా కాల్పులు జరపాలని చెప్పి వాళ్ళంత సమీపానికి వచ్చి డైరెక్ట్గా నుదుటి మీద గన్ను పెట్టి నీ ఐడి కార్డు తీ అని చెప్పి ఐడి కార్డు చూసి ఆ పేరుని చెక్ చేసుకుని హిందువేనా కాదా చెక్ చేసుకుని చంపారంటే, కాల్పులు జరిపారంటే ఎంత దారుణం. వాళ్ళ ఫ్యామిలీ ముందు, వాళ్ళ పిల్లల ముందు, వాళ్ళ భార్య ముందు, తల్లి ముందు, అక్క ముందు, చెల్లి ముందు ఎంత దారుణంగా వాళ్ళ కళ్ళెదుటే ఈ విధంగా కాల్చి చంపుతుంటే ఎంత దారుణం అండి. ఆ పరిస్థితి ఒక్కసారి తలుచుకుంటే ఒళ్ళు జలధరించిపోతుంది.
సో అంత దారుణమైనటువంటి ఘటనలు అక్కడ జరిగింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, వాళ్ళు హిందువులా కాదా నిర్ధారణ చేసుకోవటానికి ఐడి కార్డు లేదనుకోండి, ఆ వ్యక్తి యొక్క, ఆ పురుషుడి యొక్క ఏదైతే అండర్వేర్ను కూడా వాళ్ళు విప్పించి చెక్ చేసి ఎస్ ఇతను హిందువే అని చెప్పి, మనం ముస్లిం మతస్థుడు కాదని చెప్పి నిర్ధారించుకొని దాడి చేశారంటే ఎంత దారుణం అండి. నిజంగా ఇలాంటి ఉగ్రవాదుల్ని వెంటనే ఏరివేసేయాలి. ఇంకొక ముఖ్యమైన విషయం, వాళ్ళు తప్పించుకోవటానికి వీలుగా కూడా ఈ ప్రాంతాన్ని ఎట్లా ఎంచుకున్నారంటే, సమీపంలోనే అడవి ఉంది, కొండ ప్రాంతం ఉంది, పచ్చిక బయళ్ళు ఉన్నాయి, కొంచెం దూరం పోతే మొత్తం దట్టమైనటువంటి అడవి. సో ఈజీగా పారిపోవచ్చు. ఈ ఘటన తెలిసిన వెంటనే బలగాలు రావటానికి టైం పడుతుంది, దానికి తోడు మనకు అడవి ఉంది సేఫ్గా పారిపోవటానికి. అందుకే ఆ ప్రాంతాన్ని ఎంచుకున్నారు. అన్ని రకాలుగా కన్వీనియంట్గా ఉన్న ప్రాంతాన్ని ఎంచుకోవటానికి రీజన్ అది, బైసరన్ లోయ. సో డెఫినెట్గా మన ప్రభుత్వం చాలా సీరియస్గా యాక్షన్లోకి దిగింది. ప్రధాని Modi ఆదేశాలు ఇచ్చేశారు, బలగాలకు స్వేచ్ఛనిచ్చేశారు. మీరు అడవి మొత్తం జల్లెడ పట్టండి, ఆ ఉగ్రమూకలు ఎక్కడున్నాయో వాళ్ళ పని పట్టండి, ఏసి పడేయండి అని చెప్పి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మరొక ముఖ్యమైన విషయం, పాకిస్తాన్ ఈ ఉగ్రవాదాన్ని రెచ్చగొడుతోంది, ఉగ్రమూకల్ని దేశం మీదకు పంపిస్తోంది. దీన్ని పాకిస్తాన్ని ప్రపంచం ముందు దోషిగా నిలబెట్టాల్సినటువంటి సమయం కూడా ఉంది అని చెప్పి ప్రధాని భావిస్తున్నారు. దేశ పౌరులు కూడా ప్రతీకారం తీర్చుకోవాల్సిందే అంటూ కన్నీళ్ల పర్యంతమైతూ వాళ్ళు స్పందిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో డెఫినెట్గా దీని మీద తీవ్రమైనటువంటి చర్చ ప్రపంచం దృష్టిలో జరుగుతోంది. ఈ ఉగ్రవాదాన్ని అరికట్టే ప్రతి చర్యను కూడా వేగంగా తీసుకోవాలన్న ఒక డిమాండ్ అయితే వస్తోంది. సో చూద్దాం, ఆ రకంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పి మనమందరం కోరుకుందాం. Thank you very much.